హన్మకొండ జిల్లాలోని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో తాత్కాలికంగా ఏర్పాటు చేయనున్న స్పోర్ట్స్ కం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ తరగతుల వసతులను శుక్రవారం సహచర ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, హన్మకొండ కలెక్టర్ శ్రీమతి స్నేహ శబరీష్, మున్సిపల్ కమిషనర్ శ్రీమతి చౌహాన్ వాజ్పేయితో కలిసి పరిశీలించిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. ఈ సందర్భంగా మున్సిపల్, స్పోర్ట్స్ శాఖల అధికారులతో కలిసి స్టేడియంలో ఉన్న బాలుర, బాలికల వసతి గృహాలను పరిశీలించారు. రాష్ట్రంలో అంతర్జాతీయ ప్రమాణాలతో హైదరాబాద్లోని హకీంపేటలో మాత్రమే ఉన్నదని, అంతే హంగులతో కూడిన రెండో క్రీడా పాఠశాల ఏర్పాటు ప్రభుత్వం సన్నద్ధంగా ఉన్న క్రమంలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కలిసి ముందుకు వెళ్తామని అన్నారు. మొదటి దఫా క్రీడా పాఠశాల తరగతుల ఏర్పాటుకు విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు, వసతులు వచ్చి పట్ల ఖచ్చితమైన ప్రణాళికల్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.